గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
సో అంటే ఇక్కడ తను మీకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వాల్యూ చేసే గోల్డ్ మీకు ఇచ్చింది అని చెప్పేసి మీరు అంటున్నారు. మరి తను గోల్డ్ ఇచ్చినట్టు కానీ, లేదంటే మీరు తీసుకున్నట్టు కానీ, అండ్ తను ఇలా మీకు ఏదైతే కన్వర్జేషన్ జరిగిందో దీనికి సంబంధించి మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
యాక్చువల్గా ఎప్పుడు పర్సనల్గా మాట్లాడుకునే వాళ్ళం. తనకి బయటికి ఏం పంపించేవాళ్ళు కాదు. She intelligent. Call అది నాతో ఎప్పుడు మాట్లాడలేదు.
ఓకే.
నార్మల్ వానిష్ మోడ్లో టెక్స్ట్ చేసేది ఇన్స్టాగ్రామ్లో.
సో ఇన్స్టాగ్రామ్
పర్సనల్గా అయినా ఇంటికి రా అలా ఏమైనా చెప్పాలి అన్నప్పుడు వానిష్ మోడ్లో చేసేది అనమాట. సో చాట్లో ఏంటంటే కోడ్ వర్డ్, తనకి ఎమర్జెన్సీ అయినా ఏమైనా ఉంటే సాంగ్ షూట్కి వెళ్దాం, ఫోటోగ్రాఫర్ నేను సెట్ చేశాను, ఆర్ టూ డేస్ అంటే టూ డేస్ అలా బయటికి వెళ్ళిపోయి సాల్వ్ చేసుకుందాం అన్నది ఆ ప్రిపరేషన్ అనమాట. ఆ చాట్ ప్రూఫ్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే తన ఇంటికి నుంచి బయటికి పంపించరు. నేను ఫోర్ టైమ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఇంట్లో అలవాటు అయితే ఆ టూ డేస్ తనతో బయటికి వెళ్తాను అని చెప్పి హైదరాబాద్ బెంగళూరు వచ్చి
ఫస్ట్ మీ మీద గుడ్ ఇంప్రెషన్ రావాలి పేరెంట్స్కి, అప్పుడు మాత్రమే తనని మీతో పంపిస్తారు నమ్మి అని.
సాంగ్ షూట్ అని చెప్పి వచ్చేస్తాను, టూ డేస్ మనం ఏదో సాంగ్ షూట్ చేసేద్దాం, ప్లస్ ఆ సొల్యూషన్ కూడా చేసుకుందాం అని.
బయటకు వెళ్ళొచ్చు.
నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే నైన్టీన్త్ నేను ఎయిత్ ఆర్ నైన్త్ మేము హైదరాబాద్ వచ్చాం పెళ్ళికి, then Goa వెళ్ళాం సడన్ ప్లాన్, then return నైన్టీన్త్కి ఎయిటీన్త్కి వచ్చాము. నైన్టీన్త్ నుంచి తను చాలా టెన్స్ అయిపోతుంది, కలుద్దాము సాంగ్ షూట్కి వెళ్దాము. ఇప్పుడు నేను రీకాల్ చేసుకుంటే అలవా అర్థమవుతుంది. నేను ఏం చెప్పానంటే నాకు లూజ్ మోషన్స్ ఉంది, ఫీవర్ ఉంది, ఈ టూ త్రీ డేస్ వద్దు అంటే ట్వంటీ సిక్స్త్ ఫిక్స్ అయ్యాం. సో తను ఏంటి టూ త్రీ డేస్ డిలే చేస్తున్నాను, మేబీ తను అనుకుందేమో గోల్డ్ నేను ఉంచేసుకుంటాను, చీట్ చేస్తాను అలా ఏమో అను నాకు తెలియదు. But twenty third she kept case.
So అంటే తన అనుమానం ఏంటి అంటే ఎక్కడ మీరు గోల్డ్ ఎక్కువ వచ్చేపాటికి వాడిని మీ దగ్గర okay
నేను అనుకుంటున్నాను అలా, because last days chat చూసి ఇప్పుడు ఇంటర్వ్యూస్ అన్నీ చూశాను నేను.
రైట్.
అందులో ఏంటంటే లూజ్ మోషన్స్ అని వాష్రూమ్ యూజ్ చేసింది. That is like ఆ ఫోర్ మెంబర్స్ ఇంట్లో ఉంటారు, మమ్మీ డాడీ వాళ్ళ అన్నయ్య పాప తిను. సో మా మమ్మీ నేను మా హస్బెండ్ నేను వెళ్ళాం టూ టైమ్స్ హస్బెండ్తో two times. And how is it possible ఒక ఇంట్లో బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి నేను ఫార్టీ మినిట్స్ వన్ అవర్ ఉండిపోయి వెళ్ళిపోతే వాళ్ళు చెక్ చేసుకోరా? గోల్డ్ ఉన్న రూమ్కి అసలు యాక్సెస్ ఇస్తారా? సో వాళ్ళు కుక్డప్ స్టో అంటే నా పాయింట్స్ నేను పెట్టొద్దు, అసలు నేను బయటకు వస్తా అనుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఫుల్ ప్లాన్ చేస్తారు, రిమాండ్లో ఉండిపోద్ది, అక్కడి నుంచి జైలుకి పంపించేస్తాము అని.
సో అంటే ఇక్కడ ఒక పాయింట్ ఏంటి అంటే గోల్డ్ రాబరీ జరిగింది, తను మా ఇంటికి వచ్చి తీసుకొని వెళ్ళిపోయింది. ఓకే, ఆ గోల్డ్ ఎక్కడ పెట్టారు, ఎట్లా తీ ఎట్లా చేసావు అనేది ఏమైనా వాళ్ళు చెప్తున్నారా?
దానికి ఒక ప్రూఫ్ కూడా లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే తీసుకొని వెళ్ళిపోయింది, that's all. నేను పోలీసులకి అడిగింది ఏంటంటే
అంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వాల్యూ చేసే గోల్డ్ని బయట పెట్టారా లోపల పెట్టారా, అసలు ఏంటి, ఎక్కడ నుండి తీసుకున్నారు?
ఆహా అదా ఫెబ్ సెకండ్ తను నా నా చేతికి ఇవ్వలేదు, ఎందుకంటే నేను తీసుకోలేదు.
ఓకే.
మా ఇద్దరికి మధ్యన పర్సనల్లీ బెడ్రూమ్లో అయిన కన్వర్జేషన్ ఇదంతా, పాపని చంపేస్తాను, నేను చచ్చిపోతాను.
హ్మ్. హ్మ్.
సో నేను కూడా లైక్ ఇది నాకేమనిపిస్తుంది అంటే ఓకే ఈ మ్యాటర్లో హెల్ప్ చేస్తే తను హ్యాపీగా సౌదీ వెళ్ళిపోద్ది, అండ్ ఈ చిన్న మ్యాటర్ కోసం ఫ్యామిలీ సఫర్ అవడం ఇదంతా అవసరం. అండ్ ఎమోషనల్లీ కూడా it's like a blackmail, the పాపని చంపి నేను చచ్చిపోతాను, ఈ ఇష్యూ ఎందుకు, మేమిద్దరే ఉన్నాం. తను కొంచెం ట్రామటైజ్ అయిపోయింది ఆ బెడ్రూమ్లో ఉన్నప్పుడు, మేమిద్దరే ఉన్నాం, మా హస్బెండ్ నేనే. సో నాకేమనిపించింది, కూల్ చేసి నేను వెళ్ళిపోతాను, తర్వాత తర్వాత చూసుకుందాం అనుకున్నాను. సో చేస్తాను, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత మేము కిందకి వెళ్ళిపోతే తను తన పాపకి మధ్యలో పెట్టి టీ షర్ట్ లోపల పెట్టి కార్ వరకు తీసుకొచ్చి పాపని కార్లో పెట్టినట్టు పెట్టి she drop that.